గుంటూరు కృష్ణానగర్ ఎన్టీఆర్ నందు శ్రీ గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో రెండవ గణపతి మహోత్సవ కార్యక్రమాలు నిర్వహించారు ఈ సందర్భంగా వేద పండితులతో ప్రత్యేక పూజలు నిర్వహించారు భక్తులు భక్తి శ్రద్దలతో కార్యక్రమంలో పాల్గొన్నారు అనంతరం తీర్థ ప్రసాదాలను అందజేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పదకొండవ తేదీన అన్నదాన కార్యక్రమం మరియు లడ్డూ వేలంపాట నిర్వహిస్తున్నామని ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని జయప్రదం చేయాలని ఈ సందర్భంగా వారు తెలిపారు ఈ కార్యక్రమంలో ఉత్సవ కమిటీ సభ్యులు చెన్నుపాటి సాంబశివరావు ఆడి శ్రీనివాసరావు వెంకటేశ్వరరావు హనుమంతరావు శ్రీనివాసరావు రావు శ్రీకాంత్ బాలకృష్ణ తదితరులు పాల్గొన్నారు ద్వితీయ వినాయక చవితి కార్యక్రమం సందర్భంగా ఈరోజు పూజాకాలం ఘనంగా జరిగింది వర్షమైనా కూడా మా అంత వినాయకుడు పుట్టిశాడు అట్లాగే రేపు హోమం జరుగుతుంది అందరూ పార్టిసిపేట్ చేస్తున్నారు దంపతులు అలాగే పదకొండవ తారీఖు నిమజ్జన కార్యక్రమం అనుదానం జరుగుతుంది మాకు సహకరించిన ఎన్టీఆర్ స్టేట్ ప్రజలందరికీ ధన్యవాదాలు నేను అడిగిన అడిగిన వెంటనే సందాలు ఇచ్చి మళ్ళీ రేపు రాకుండా సందాలు ఇచ్చి మమ్మల్ని బాగా చేశారు మా కమిటీ సభ్యులు గణేష్త్సవం సాంశివరావు గారు సునీలు వెంకటేశ్వరరావు గారు సీను భద్ర గారు లక్ష్మి గారు ఎంత మా సహకరించారు టీంగా అలాగే మీడియా మిత్రులు అందరికీ ధన్యవాదాలు ఎన్టీఆర్ ఇది గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులైన మేము ద్వితీయ గణపతి ఉత్సవాలని చేస్తున్నాం ఘనంగా లడ్డూ పాట పదకొండవ తారీఖు నిమజ్జనం రోజు ఉదయం పది గంటలకు లడ్డుపాట జరుగుతుంది తర్వాత అన్నదాన కార్యక్రమం ఉన్నది పది నుంచి పన్నెండు గంట దాకా మూడు గంటల నుంచి ఊరేగింపు నిమజ్జనం పలకలూరులో నిమజ్జనం చేద్దాం అని కమిటీ నిర్ణయించింది ఈ మా వీధిలో భక్తులందరికీ మాకు ఎంతో సహకరించి ఈ కార్యక్రమాన్ని చేయ చేసినందుకు వాళ్ళందరకు ధన్యవాదాలు మా కంప్యూటర్ను తెలియజేస్తున్నాం ప్రష్ వారికి కూడా ఈ సందర్భంగా మేము ధన్యవాదాలు వినాయక చవితి సుబ్బాతం ఎన్టీఆర్ దగ్గర ఎన్టీఎస్టీ వారి దగ్గర వినాయక చవితి వారి సుభోత్సవాలు సప్లై చేస్తున్నారు ఇది రెండో దీతీయ ఉత్సవము కాబట్టి నిమజ్జనము బుధవారం సాయంత్రం నాలుగు గంటలకి చేస్తున్నారు లడ్డు పాట ఉదయం పన్నెండు గంటలకి అందరూ తప్పకుండా రావాలి